మహారాజు జనకుడు విశ్వామిత్రులు వారితో, హే ప్రభు, మీ ఆశ్చర్యము కలిగించే కథ శ్రవణముతో నాకు తృప్తి అవడము లేదు. కాని ఓ మునిశ్రేష్ఠ, యజ్ఞానికి సమయము అవుతున్నది. సూర్యదేవుడు అస్తమిస్తున్నారు. ఓ జపము చేసేవారిలో శ్రేష్టమైన మహాతేజస్వి ముని విశ్వామిత్ర, మీకు స్వాగతము. రేపు ఉదయము నాకు మరియు నాతో పాటు ఉన్నవారికి మీ దర్శన భాగ్యము కలిగించండి. ఇప్పుడు ఈ సమయములో నేను వెళ్ళడానికి మీ ఆజ్ఞ ఇవ్వండి. ఈ విధముగా రాజా జనకుని మాటలు విన్న మునివరుడు విశ్వామిత్రులు వారు మనస్సులో చాలా ప్రసన్నము అయ్యారు. ఆయన ప్రీతియుక్తముగా నరశ్రేష్ఠుడు రాజా జనకుని ప్రశంస చేసి అక్కడ నుండి శీఘ్రముగా ఆయనని వెళ్ళమని చెప్పారు. ఆ సమయములో మిథిలాపతి విదేహరాజుడు జనకుడు మునిశ్రేష్ఠుడు విశ్వామిత్రునికి తన పూర్వ ఉక్త వచనములతో ఉపాధ్యాయులు మరియు బంధు బాంధవులతో అక్కడ నుండి శీఘ్రముగా మహాముని విశ్వామిత్రులు వారి పరిక్రమ చేసి అక్కడ నుండి బయలుదేరారు. తదనంతరము ధర్మాత్మ విశ్వామిత్రులు వారు మహాత్ములతో పూజింపబడి శ్రీరాముడు ఇంకా లక్ష్మణునితో కలిసి తన విశ్రామ స్థానానికి వెనకకి వెళ్ళినారు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే పంచషష్టితమః సర్గః సంపూర్ణం.